అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన శరీరంలోని నిశ్శబ్ద దూతల గురించి మాట్లాడుకుందాం. అవేనండి హార్మోన్లు. అసలివి మన ఆరోగ్యాన్ని, మన మూడ్ని, మన ఎనర్జీని ఎలా కంట్రోల్ చేస్తాయో చూద్దాం. అవి మన శరీరంలో నిశ్శబ్ద దూతలుగా పనిచేస్తాయి. ఈ ఒక్క మాటలోనే అంతా ఉంది కదూ? అవి సైలెంట్గా ఉన్నా వాటి ప్రభావం మాత్రం చాలా చాలా పవర్ఫుల్. మనకు తెలియకుండానే మన శరీరంలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని ఇవే కంట్రోల్ చేస్తాయన్నమాట. సరే, ఇంతకీ ఈ హార్మోన్లంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి మన బాడీలోని కొన్ని గ్రంథులు రిలీజ్ చేసే కెమికల్ మెసెంజర్లు. ఈ మెసెంజర్లు రక్తం ద్వారా బాడీ అంతా ప్రయాణించి వేర్వేరు అవయవాలకు ఏం చెయ్యాలో సిగ్నల్స్ పంపుతూ ఉంటాయి. మరి ఈ మెసెంజర్లు ఎక్కడ్నుంచొస్తాయి? వాటి అడ్రస్ ఏంటి? ఇప్పుడు అదే చూద్దాం. ఈ హార్మోన్లు మన బాడీ అంతటా ఉన్న కొన్ని స్పెషల్ గ్లాండ్స్లో, అంటే గ్రంథులలో తయారవుతాయి. మనం వీటిని హార్మోన్ల ఫ్యాక్టరీలు అనుకోవచ్చు. ప్రతి ఫ్యాక్టరీకి ఒక స్పెసిఫిక్ పని ఉంటుంది. అవి కొన్ని ప్రత్యేకమైన హార్మోన్లను మాత్రమే ఉత్పత్తి చేస్తాయి. ఇక్కడ చూడండి, కొన్ని ముఖ్యమైన గ్రంథులు. మన బ్రెయిన్లో ఉండే పిట్యూటరీ, గొంతు దగ్గర థైరాయిడ్, కిడ్నీలపైన ఉండే అడ్రినల్ గ్రంథులు, ప్యాంక్రియాస్, ఇంకా స్త్రీలలో అండాశయాలు, పురుషులలో వృషణాలు. ఇవన్నీ మన బాడీలో చాలా కీలకమైన హార్మోన్లను ప్రొడ్యూస్ చేస్తాయి. సరే, ఈ ఫ్యాక్టరీల గురించి చూశాం కదా. ఇప్పుడు వాటి నుంచి వచ్చే కొన్ని ఇంపార్టెంట్ హార్మోన్స్, వాటి పనులేంటో కాస్త వివరంగా చూద్దాం. ముందుగా ఇన్సులిన్. ఇది ప్యాంక్రియాస్లో తయారై మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇక థైరాక్సిన్. ఇది థైరాయిడ్ గ్రంథి నుంచి వచ్చి మన మెటబాలిజంను చూసుకుంటుంది. అంటే మనం తిన్న ఆహారాన్ని ఎనర్జీగా మార్చే ప్రాసెస్ అన్నమాట. కార్టిసాల్ను స్ట్రెస్ హార్మోన్ అని కూడా అంటారు. ఇక గ్రోత్ హార్మోన్ పేర్లోనే ఉంది కదా, మన పెరుగుదల అభివృద్ధికి చాలా అవసరం. ఇక పునరుత్పత్తికి సంబంధించిన హార్మోన్ల విషయానికొస్తే స్త్రీలలో ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాన్ అనేవి చాలా ముఖ్యం. అలాగే పురుషులలో టెస్టోస్టెరాన్ కీ రోల్ ప్లే చేస్తోంది. ఇవి కేవలం పునరుత్పత్తికే కాదు, ఇంకా చాలా పనులకు కూడా అవసరం. ఇప్పటిదాకంతా బానే ఉంది. కానీ ఒకవేళ ఈ దూతల మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వస్తే, అంటే వాటి లెవెల్స్లో తేడా వస్తే, అప్పుడేం జరుగుతుంది? దానెఫెక్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. అసలు మన బాడీలో హార్మోన్ల బ్యాలెన్స్ తప్పిందని మనకు ఎలా తెలుస్తుంది? దాన్ని గుర్తించడానికి ఏమైనా క్లూజ్ ఉన్నాయా? చూడండి, తరచుగా నీరసంగా అనిపించడం, కారణం లేకుండానే మూడ్ మారిపోవడం, సడన్గా బరువు పెరగడం లేదా తగ్గడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోవడం, ఇలాంటివన్నీ హార్మోన్ల ఇంబ్యాలెన్స్కు కొన్ని కామన్ సంకేతాలన్నమాట.
అంటే మన ఆరోగ్యం, ఎనర్జీ ఇంకా మూడ్ ఇవన్నీ సరిగ్గా ఉండాలంటే మన హార్మోన్లు బ్యాలెన్స్డ్గా ఉండటం చాలా చాలా ముఖ్యం. ఇది మన ఓవరాల్ వెల్బీయింగ్కు బేస్ లాంటిది. సరే, మరి ఈ హార్మోన్ల బ్యాలెన్స్ని కాపాడుకోవడానికి మనమేం చేయొచ్చు? దీనికి కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం. హార్మోన్ల ఆరోగ్యం కోసం మొదటిది మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవడం. రెండోది స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవడం. మూడోది రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం. ఇంకా నాల్గోవది సరిపడా నిద్రపోవడం. ఈ చిన్న మార్పులే పెద్ద తేడాను చూపిస్తాయి.
ఇక్కడో ముఖ్యమైన విషయం. హార్మోన్ల సమస్యలకు సొంతంగా ఏవో సప్లిమెంట్లు వాడటం అస్సలు చేయకూడదు. అది చాలా ప్రమాదం. ఎప్పుడైనా సరే డాక్టర్ సలహా పాటించడమే కరెక్ట్.
మన ఆరోగ్యాన్ని కంట్రోల్ చేసే ఈ నిశ్శబ్ద దూతలు మనకేవో సిగ్నల్స్ పంపుతూనే ఉంటాయి. మరి వాటిని మనం నిజంగా వింటున్నామా? మన శరీరం చెప్పే మాటను మనం పట్టించుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి.